ఆ, ఒక తోడు. అరేంజ్డ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ అంటే పెళ్లి నుంచి ఒక తోడు అనమాట. అది
మంచి తోడా చెడు తోడా?
మన మన వాళ్ళ బేస్ బట్టి ఉంటుంది.
అదే అప్పుడు సిన్సియర్ గా ఉండేవాళ్ళు. ఇప్పుడు లవ్ మ్యారేజ్
సిన్సియర్. ఇప్పుడు నీకు అరేంజ్ మ్యారేజ్ అయింది అనుకో, ఉంటావా సిన్సియర్ గా?
మనం ఎక్కడ ఎక్కడ- మనం సిన్సియర్ గానే ఉంటాం బ్రో, అవతల వాళ్ళు ఉండాలి కదా.
అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటాడు కానీ ఎఫైర్ తెచ్చుకుంటాడు.
వేరే వాళ్ళతోటే ఉంటాడు.
నేను నేను ఎట్లా అంటే నేను వేరేట్లో వేరే రోడ్లో ఉంటే అంటే అన్నావు కదా, నే- నేను పెద్ద సైకోగాడిని అనమాట. నా గురించి తెలుసు, అవసరాన్ని చంపే.
నువ్వు నువ్వు సైకో అంటున్నావు కదా, నీకు ఎలాంటి అమ్మాయి కావాలి?
ఆ, ఏ ఏముంది బ్రో, మంచిగా పద్ధతిగా ఉండి అర్థం చేసుకునే వాళ్ళు వస్తే ఎవరు ఎవరైనా హ్యాపీ.
తనకు మెయిన్ ఏదంటే ట్రెడిషనల్ వైష్ణవ్ లాంటివి కాకుండా, రక్షణ లాంటివి కాకుండా, రాపేశ్వరం లాంటివి కాకుండా మంచిగా లైక్ సౌందర్య లాంటి అమ్మాయి వాళ్ళని కోరుకుంటున్నారు. కానీ ఈయన ఈయన పెద్ద కాదు.
ఆయన
నీకు ఆహా, కాదు, నువ్వైతే
నేను చాలా మంచి.
ఆయన ఫీలింగ్ అన్ని చెప్పేశాడు చూసా బేబీ సినిమాలో.
నువ్వై
అయ్యో అన్ని దగ్గర ఉండి చూసేవాడు ఎన్నైనా చెప్తాడు.
నువ్వైతే ఇద్దరు ముగ్గురిని లవ్ చేయాలి కానీ ఇప్పుడు ఇద్దరు ఒక్కరు కానీ ముగ్గురిని లవ్ చేస్తున్నాడు ఈయన.
అవును
ఆ ముగ్గురు ఏం చేస్తారు? ఆ ముగ్గురిని ముగ్గురు విడిచిపెడతారు నాకు తెలిసి. విడిచిపెడతారు కదా, ముగ్గురు విడిచిపెడతారు.
అవును అందుకోసం. అవును,
ఆ ముగ్గురు ఎక్కడున్నారో చూపించండి అయ్యా ముందు.
ఆ ముగ్గురు ఆ ముగ్గురు విడిచిపెడతాడు కదా, ఆ ముగ్గురులో ఒకరిని నీ దాంట్లో పెళ్లి చేసుకుంటాడు. ఈయన మొత్తం పాడేస్తా. అవునా?
లేదు
చంపేసి చంపండి అయ్యా నిజంగా.
Baby cinema last baby cinema Vaishnavi ఎలా అవుతుంది, అలాంటి పెళ్లి అయిపోతుంది అంతే.
అదే అంట బ్రో.
ఇంకేమన్నా గర్ల్స్ గురించి
చాలా మంది అందరూ అందరూ కాబట్టి చాలా మంది చాలా మంది ఈ మధ్యలో ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది ఇన్స్టాగ్రామ్ లో.
మంచి
చాలా మంది ఏంటంటే లైక్ వాళ్ళు మాట్లాడటానికి లైక్స్ వస్తలేవని వాళ్ళు డిఫరెంట్ స్టే స్టేజ్ అవుతున్నారు. అట్లాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. లైక్
గర్ల్స్ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఒక అన్నలాగా ఒక తమ్ముళ్ళలాగా.
లవర్ లాగా
అంటే మన
అన్ని అన్ని చోట్ల అంటే యాక్చువల్లీ భారతదేశం భారతదేశం ఆ మాత్రం అంటాడు కానీ తర్వాత డైలాగ్
యాక్చువల్లీ
పాటిస్తాడు.
పాడైపోతుంది.
లేదు లేదు అందరికీ ఒకటే చెప్తున్నాను, పవిత్రమైనటువంటి మన భారతదేశంలో మనం పుట్టినప్పుడు ఎలా ఉండాలంటే పవిత్రంగానే ఉండాలి.
ఏంటి వెళ్ళిపోదా?
సో ఇప్పుడున్న జనరేషన్ లో లైక్స్ కోసమో ఫాలోవర్స్ కోసమో మీరు ఏవేవో చేస్తున్నారు, అవన్నీ తప్పమ్మా. ఎందుకంటే మీకు ఒక లైఫ్ ఉంటుంది. సో ఇప్పుడు బాగానే ఉంటుంది కానీ అది ఒక్కొక్క టైంలో దాని ఎఫెక్ట్ ఏంటనేది పడుతుంది అనమాట.
బాయ్
సో మీ టాలెంట్ ఏమన్నా ఉంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి, అంతేగాని అసలు టాలెంట్ లేని వాళ్ళు అందరూ ఇప్పుడు స్క్రోల్ చేస్తే వన్ మిలియన్ ఫోర్ మిలియన్స్ ఎందుకు బ్రో?
ఎక్కడికి బాయ్? ఫోన్ రాజీ పోయానట్టు మొన్న పోయానట.
ఏం లాభం?
నాకు నిజంగా చాలా పంపిస్తారు చాలా మంది.
ఆ?
అన్న ఆమె చాలా కష్టపడతారు అంటే చాలా
మేము ఎంత కష్టపడి
చాలా
చాలా మంది చేస్తారు అనుకో. కానీ నాకు ఏంటంటే చూడండి, ఇదే కంటెంట్ అమ్మాయి వేస్తే నిజంగా అబ్బాయిలే లైక్ కొడతారు కానీ మన పక్క అబ్బాయిని లైక్ కొట్టలేకపోతున్నాం.
వెళ్దాం.
అంటే అమ్మాయిని లైక్ చేస్తున్నా కానీ
అదే కదా. ఆహా, ఇప్పుడు నువ్వే ఉన్నావు, మీ మీ ఫ్రెండే ఉన్నాడు,
ఇప్పుడు అంతెందుకు బ్రో, మావాడు ఉన్నాడు, నా వీడియో వచ్చింది అనుకో స్క్రోల్ చేసి తెంగుతాడు అనమాట. అదే ఎవరో నా వీడియో వచ్చింది అనుకో అమ్మాయి అది ఏం చేయదు, ఆ వచ్చింది అదా మొత్తం స్ట్రక్చర్ మొత్తం చూపేస్తే అది ఆ ఈ అమ్మాయి ఏం లైక్ దానికోసం కామెంట్ చదువుతూ ఉంటాడు ప్రత్యేకంగా.
అమ్మాయి లైక్
ఒక, ఆ?
ప్రత్యేకంగా ఒక టైం కేటాయిస్తాడు.
టైం కేటాయించ అవసరం లేదు, అదే తన టైం, అర్థమైందా?
ఆ,
ప్రవీణ్ ఫోన్ చేసి
ఎవడన్నా మంచి ఏదన్నా చెప్పాడు అనుకో అది ఏంటో ఏదో మొత్తం అనడమే మావాడు.
నిజంగా అన్న గురించి తెలియదు కానీ ఇప్పుడు తను ఇప్పుడు
అసలు
ఏ, ఏ, ఏ,
ఇప్పుడు పోయే కథ అయితే కానీ అప్పట్లో
ఏ. ఇప్పుడు పోయాక వెళ్ళొచ్చాడు.
ఏ ఇప్పుడైతే తను పోతుంది. అప్పట్లో వాగుల్లో వంకల్లో ఆ చీరల్లో వేసిన వ్యక్తి లేదు, తను ఎక్కడ వెళ్తాడు మనకు తెలియదు ఎప్పుడైనా.
మీ ఇద్దరు వెళ్ళొచ్చి వచ్చిరా? మీ ఇద్దరు వెళ్ళొచ్చి వచ్చారా?
ఆయన చాలా నాగరాజుకి నాగార్జున
ఇక మావాడు
ఏ, నాగరాజ్కి కాదు.
నేను వస్తే అట్లా అన్నానా బ్రో? ఇద్దరికి అర్థమైంది.
మంచిగా.
మన టీవీ మ్యాక్స్ మ్యాక్స్ టీవీ వాళ్ళందరికీ అర్థం అవుతుంది.
సరే బ్రో, ఇంకో మ్యాక్స్ టీవీ తెలుగు కానీ ఇంకోటి బ్రో, ఇప్పుడు మోసం మోహన్ అది మనం చెప్పాలంటే
ప్రవీణ్ చెప్పు, నాకు
ప్రతి ఒక్కరి లైఫ్ లో అందరూ పర్ఫెక్ట్ గా ఉంటారని చెప్పలేము బ్రో.
వర్షం పడుతుంది స్టార్ట్.
అమ్మాయిలు జ- ఈ అంటే ఈ జనరేషన్ లో అట్లా తయారైపోయింది అనమాట. పక్కన వాళ్ళు చూసి చెడిపోవడం అంటారు చూడు, సో అదనమాట. ఇప్పుడు ఏంటంటే ఆ, ఇప్పుడు హైదరాబాద్ అని చెప్పేసి హైదరాబాద్ లో ఎక్కువ మంది జాబ్స్ చేయడం
మళ్ళీ నువ్వు కూర్చో మాట్లాడుకో. నువ్వు చెప్పకుండా వెళ్ళావా?
నేను నాన్నే కూర్చుంటాను.
రేపు ఏదైనా అవసరం వస్తే అక్కడ దొరికేస్తాను.
అంటే చాలా ఆ, కొంతమంది మా కొలీగ్, మా రూమ్మేట్ ఫ్రెండ్ అనమాట, చాలా మంచివాడు.
గుర్తుపెట్టుకో.
సో వాళ్ళు మాట్లాడుతుంటారు అనమాట. ఏంటంటే ఆఫీస్లో సాఫ్ట్వేర్ ఆఫీస్లో వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయినాయి, మ్యారేజెస్ అయినాయి. సో కానీ ఏ ఏంటి ఇలా అంటే వాళ్ళకి మ్యారేజ్ అయినా ఇక్కడ మ్యారేజ్ అయినా సరే వాళ్ళు ఫిజికల్ గా రిలేషన్ లో ఇవన్నీ కంటిన్యూ చేస్తున్నారు. ఏదో కామన్ లాగా, ఇదేదో ట్రెండ్ లాగా ఫాలో సెట్ చేసేస్తున్నారు బ్రో.
ఆయన
ఏ అలానే నిజంగా అన్న కూడా
ఈయన కూడా సాఫ్ట్వేరే.
ఆ సాఫ్ట్వేర్ ఈయనన్నా అట్లా చేస్తావా బ్రో?
లేదు, నిజంగా నాకు క్వశ్చన్ బ్రో.
తప్పు కదా బ్రో, అట్లా చేసాడు
ఏ అలానే కాదు కానీ నిజంగా నాకు అనిపించింది బ్రో, అమ్మాయిలు చెడిపోతారు అంటే అమ్మాయిలు చెడిపోవడానికి కారణం వాళ్ళ బెస్ట్ బ్రో.
అబ్బాయి.
నిజంగా బెస్ట్ ఉంటారు ఈ అమ్మాయిలకు. నిజంగా బెస్ట్ గా ఫస్ట్ నాకు అర్థం కాదు. సో మేము మేము చాలా అన్న కూడా చాలా సిన్సియర్ చాలా మంది లవ్ చేస్తాడు.
నువ్వే నీకు ఎంతమంది బెస్ట్ ఉన్నారు?
కానీ అమ్మాయికి ఆ అమ్మాయి ఆ అమ్మాయికి బెస్ట్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ బెస్ట్ ఉండడం వల్ల అన్నకి చాలా మైనస్ అవుతుంది.
చాలా మంది
చాలా మంది ఏమన్నా తిన్నావా అంటే మా బెస్ట్ అడిగి తిన్నా.
చాలా చా- చాలా చాలా పొలాలు దున్నుకుంటూ వెళ్దాం అనుకుంటున్నాను, అక్కడ దున్నడానికి స్పేస్ లేదు. అక్కడ క్రియేట్ క్రియేట్ చేద్దాం చాలా ట్రై చేస్తున్నా కానీ నిజంగా నాకు మెయిన్ గా నేను చాలా సీరియస్ ఖండిస్తున్నా. మెయిన్ గా బెస్ట్ గా ఎక్కడెక్కడ నిర్బంధించాలి, బెస్ట్ జాతిని దెంగాలనుకుంటాను.
మీ బెస్ట్ జాతి దెంగ.
నిజంగా మెయిన్ గా మేము చాలా మంది లీడర్స్ కలుస్తున్నాం. బెస్ట్ ఎంత త్వరగా వాళ్ళకు వాళ్ళ సపరేట్ చట్టం తేవాలి అట్లాంటి నా కొడుకులు అంటే నిజంగా టూ లవ్స్ కూడా ఎండ్ అయిపోతున్నాయి బెస్ట్ వల్ల.
నీకుందా బ్రో బెస్ట్? బెస్ట్ బెస్ట్ గురించి ఇంత బాగా చెప్పినా బెస్ట్ లేదండి.
నాకు
Okay bro, thank you so much. Answer ఏం చదువు చెప్పినావు కదా పడా
ఏం బ్రో?
ఇక నాకు తెలియదు బ్రో. ఏ సీతానా లేకపోతే సీతానా?
అందరు. Okay bro, thank you so much. Maximum subscribe.